శ్రీనివాస్ గారు, మిమ్మల్ని అడుగుతున్నాను, ఏదైతే కేంద్రం నుంచి నిధులు వస్తున్నాయని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు, ఇటు తెలంగాణ ప్రభుత్వం ఏమో రావట్లేదు, ఇవ్వట్లేదు, చాలా పెండింగ్లు ఉన్నాయని చెప్తున్నారు.
సార్ చెప్పండి సార్.
ఇందులో ఏది వాస్తవం అనుకోవాలి?
ఇప్పుడు తెలంగాణకు మేము ఒకటే అడుగుతున్నామండి, విభజన చట్టంలో చాలా క్లియర్గా ఆనాడు యూపీఏ ప్రభుత్వం ఉన్నప్పుడు పార్లమెంట్లో చట్టం చేసింది. ఆ పార్లమెంట్లో చేసిన చట్టాన్ని అమలు చేయాలని చెప్పి మేము ముఖ్యమంత్రి కేసీఆర్ గారు చాలాసార్లు ఢిల్లీకి వెళ్ళి స్వయంగా ప్రధానమంత్రి గారిని, సంబంధిత శాఖ మంత్రులు అందరినీ కలిసి కూడా కోరడం జరుగుతూ ఉంది. తెలంగాణకు రావాల్సిన నిధుల విషయంలో, ప్రతిదానుల విషయంలో వాళ్ళు అప్రోచ్ అవుతా ఉన్నారు. కానీ వాళ్ళు ఎంతసేపు కేంద్రం దాటవేత ధోరణితో వ్యవహరిస్తున్నారు తప్ప ఇంకోట్లేదు. ఇప్పుడు విభజన చట్టంలో వాళ్ళు ఏం చెప్పారు స్పష్టంగా, బయ్యారం ఉక్కు పరిశ్రమ గురించి ఇలా మేము అడుగుతా ఉన్నాం. దాని గురించి బీజేపీ నుంచి స్పందన లేదు. బయ్యారం ఉక్కు పరిశ్రమ కనుక తెలంగాణ రాష్ట్రానికి వచ్చేది ఉంటే తెలంగాణలో యువతకు ఉద్యోగ అవకాశాలు వస్తాయి, ఆ ప్రాంతం అభివృద్ధి చెందుతుంది అనే అంశం మీద ముఖ్యమంత్రి గారు, ఈ బీఆర్ఎస్ ప్రభుత్వం, ఆ టీఆర్ఎస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ ఎంపీలు, పార్లమెంట్ సభ్యులు అందరు వెళ్ళి కేంద్రం దగ్గర మాట్లాడుతున్నాం. అసలు విభజన చట్టంలో పెట్టిన కాంగ్రెస్ పార్టీ రోజు మౌనంగా ఉన్నది. కానీ ఇవాళ మేము తెలంగాణకు ప్రతినిధులం, టీఆర్ఎస్ పార్టీ తెలంగాణ కోసం, తెలంగాణ అస్తిత్వం కోసం పుట్టిన పార్టీ కాబట్టి మా రైట్ ఇవాళ మా అడగాల్సిన హక్కు మాకున్నది కాబట్టి తెలంగాణ ప్రజల తరఫున ఇవాళ కేసీఆర్ గారు ఇవాళ అడుగుతా ఉంటే ఇంతవరకు కూడా భారతీయ జనతా పార్టీ వీళ్ళ స్పందన లేదు. తొమ్మిదిన్నర సంవత్సరాలు ఇవాళ కేంద్రంలో వాళ్ళ అధికారంలోకి వచ్చి ఇప్పటి వరకు కూడా బయ్యారం బయ్యారం గురించి మాట్లాడట్లేదు. ఇవాళ విభజన చట్టంలో ఆ కోచ్ ఫ్యాక్టరీ పెట్టారు, వరంగల్కి ఇవ్వాలని కోచ్ ఫ్యాక్టరీ అని ఇవ్వాలని చెప్పి చెప్పారు. ఇప్పటి వరకు కేంద్ర ప్రభుత్వం దాని మీద ఎలాంటి నిర్ణయం తీసుకోలేదు. కోచ్ ఫ్యాక్టరీ అంటే ఏదో ఓరాలింగ్ ఓరాలింగ్ ఫ్యాక్టరీ అని చెప్పి ఒక కొత్త ఒకటి తీసుకొచ్చి ఒకటి తీసుకొచ్చి ఒక ఒకటి పెట్టిరు అక్కడ. దానిలో మేమేదో తెలంగాణకు ఉద్ధరించడం అని.
ఓకే శ్రీనివాస్ గారు, ఒక్క నిమిషం మీ దగ్గరికి వస్తాను, ఒక్క నిమిషం అండి.